హాయ్ అండి, అందరికీ నమస్కారం. అప్పులు ఉన్నాయని బాధపడే ప్రతి ఒక్కరూ ఈ పరిహారం చేసుకుంటే మీకు ఉండే అప్పులన్నీ తీరిపోతాయి. చిన్నప్పు కానీ పెద్దప్పు కానీ ఎన్ని అప్పులు ఉన్నా చాలా ఈజీగా కొబ్బరితో తీర్చేసుకోగలరు. అప్పుల కోసం ఏ పరిహారాలు చేసినా ఆదివారం రోజు చేసుకోవాలి. అలా చేస్తే చాలా తొందరగా అప్పులు తీరిపోతాయి. కాబట్టి మీరు కూడా అప్పులు తీర్చుకొని అందరిలాగా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలి. అప్పులు ఉండకూడదు అనుకునేవారు కూడా ఆదివారం రోజు ఈ చిన్న ఉపాయం చేయండి. ఈ పరిహారానికి ఒక ఎండు కొబ్బరికాయ తీసుకోవాలి. ఎండు కొబ్బరికాయతోనే ఈ పరిహారం చేసుకోవాలి. చాలామంది అప్పులు చేస్తూ ఉంటారు. తర్వాత ఆ అప్పులు తీర్చలేక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు. ఇలా తీరని అప్పులు ఉన్నవారు కూడా ఈ కొబ్బరి పరిహారంతో అప్పులు తీర్చుకోవచ్చు. కనుక మీకు appulabadhalu ఉంటే అప్పు ఉందని బాధపడకుండా ఈ చిన్న ఉపాయాన్ని పాటించండి. ఈ పరిహారాన్ని బయటి వారు ఎవరికి కూడా చెప్పకుండా రహస్యంగా చేసుకోవాలి. శ్రద్ధగా ఈ పరిహారాన్ని చేసుకుంటే ఎన్ని అప్పులు ఉన్నా తీర్చుకోగలుగుతారు. ఇంతకీ ఆదివారం రోజు కొబ్బరితో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొబ్బరికాయ దొంగతనం చేసి దానితో లక్ష్మీ పూజ చేసిన పాపయ్య కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఒక ఊరిలో పాపయ్య అనే పిసినారి ఉండేవాడు. పాపయ్య ఎప్పుడూ కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టేవాడు కాదు. తీసుకున్న అప్పు తిరిగి ఇచ్చేవాడు కాదు. కానీ అతనికి దైవభక్తి మెండు. రోజు ఇంట్లో పూజ చేసేవాడు. రోజు నాకు వంద రూపాయలు దొరికేటట్లు చూడు లక్ష్మీదేవి తల్లి, నీకు కొబ్బరికాయ కొడతాను అని మొక్కుకునేవాడు. ఒక రోజున అట్లా ప్రార్థన చేసి బయటకు వెళ్ళిన పాపయ్యకు రోడ్డు పక్కనే వంద రూపాయల నోటు ఒకటి కనిపించింది. ఇది లక్ష్మీదేవి ఇచ్చిన సొమ్ము, కొబ్బరికాయ కొట్టాల్సిందే అని అనిపించింది. కానీ వెంటనే అయ్యో, టెంకాయ కొంటే ఇరవై రూపాయలు ఖర్చు అని కూడా అనిపించింది. అంతలోనే ఎదురుగా రెండు కొబ్బరికాయల అంగళ్ళు కనబడ్డాయి. వాటిని చూడగానే అతనికి ఒక ఆలోచన వచ్చేసింది. నేరుగా ఒక అంగడికి వెళ్ళి, ఇదిగో నువ్వు కుళ్ళిపోయిన టెంకాయలు అమ్ముతున్నావంట కదా అని అడిగాడు. ఎవరు చెప్పారు నీకు అని అరిచాడు. అదిగో ఆ ప్రక్క దుకాణం వాడు అన్నాడు పాపయ్య. ఆ దుకాణం వాడు, ఆగు ఇప్పుడే వస్తాను, మాట్లాడేది ఉంది అని పాపయ్యను అక్కడే వదిలి పక్క దుకాణం మీదికి పోయాడు. అతను పక్కకి వెళ్ళిన మరుక్షణం ఆలస్యం చేయకుండా ఒక టెంకాయను తీసుకుని సంచిలో వేసుకుని చేరుకున్నాడు. ఆ సంతోషం కొద్దీ మరుసటి నాడు లక్ష్మీదేవి మరింత భక్తితో పూజ చేయసాగాడు. పాపయ్య, లక్ష్మీమాత మళ్ళీ వంద రూపాయలు దొరికించు, అలాగే నీ చలువతో కొబ్బరికాయ కూడా దొరికేటట్లు చెయ్యు, నీ రుణం ఉంచుకోను అని అన్నాడు. అంతా వింటున్న లక్ష్మీదేవి పాపయ్యకు ఇక బుద్ధి చెప్పాలనుకుంది. కొద్ది రోజులకే పాపయ్యకు మరో వంద రూపాయల నోటు దొరికింది. లక్ష్మీదేవి దయామయురాలు అనుకొని తన పాత ఉపాయాన్ని ప్రదర్శించబోయాడు. అయితే ఈసారి అంగళ్ళ వాళ్ళు మోసపోలేదు. నువ్వు కుళ్ళిపోయిన టెంకాయలు అమ్ముతున్నావంట కదా అని అనగానే, అవును, ఎన్ని కావాలి అన్నాడు అంగడివాడు. పాపయ్యకు వెంటనే ఏమనాలో తెలియక నీళ్లు నమిలాడు. ఆలోగా వెనుక నుండి వచ్చిన మనుషులు అప్పుల వాళ్ళు పాపయ్యను పెడరెక్కలు విడిచి పట్టుకున్నారు. దుకాణాల వాళ్ళు కూడా వారితో కలిసి అతన్ని చితకబాదారు. ఆసుపత్రి ఖర్చులు తడిసి మోపైనాయి. పైన పాపయ్య లక్ష్మీదేవి ప్రార్థనలో ఎన్నడూ వంద రూపాయల ప్రస్తావన రాలేదు. ఇక వీడియోలోకి వస్తే ఆదివారం రోజు ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి, కష్టాలు పోతాయి అని పరిహార శాస్త్రం చెబుతుంది. ముఖ్యంగా అప్పులకు సంబంధించిన ఎటువంటి పరిహారాలు అయినా సరే ఆదివారం రోజు చేస్తేనే ఫలితాలు వస్తాయని పరిహార శాస్త్రం చెబుతుంది. appulabadhalu తీరాలని కోరుకునేవారు ఆదివారం రోజు చక్కగా ఒక ఎండు కొబ్బరి చిప్పను తీసుకోండి. సగం చిప్ప అయితే సరిపోతుంది. ఈ పరిహారానికి ఒక ఎండు కొబ్బరి చిప్ప, కర్పూరము, యాలకుల పొడి కావాలి. యాలకుల పొడి కోసం యాలకులను పొడి చేస్తే సరిపోతుంది. ప్రత్యేకంగా కొన్ని తీసుకోవలసిన అవసరం లేదు. ముందు అర కొబ్బరి చిప్పను, ఎండు కొబ్బరి చిప్పను తీసుకొని పొడిలాగా చేయండి. ఆ పొడిలో సగం పొడిని తీసి సపరేట్గా ఉంచండి. మిగిలిన సగం కొబ్బరి పొడిలో కర్పూరం పొడిని, యాలకుల పొడిని కలిపి ఈ మూడింటిని బాగా మిక్స్ చేయండి. తర్వాత ఈ పొడితో మీ ఇంట్లోని అన్ని గదుల్లో ధూపం వేయండి. సగం కొబ్బరి పొడిని విడిగా దాచి ఉంచారు కదా, ఆ పొడిని సోమవారం రోజు తీసుకొని వెళ్ళి ఏదైనా వేప చెట్టు మొదట్లో వేయండి. ఐదు ఆదివారాలు చేయాలి. ఈ చిన్న పరిహారం చేస్తే ఖచ్చితంగా ఎంత పెద్ద అప్పులు ఉన్నా తీరిపోతాయి. నమ్మకంతో పరిహారం చేస్తే మీ అప్పులు తీరటమే కాదు, మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం మెండుగా లభిస్తుంది. కనుక అప్పులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ చిన్న పనిని చేసి శుభ ఫలితాలను పొందండి. దరిద్రం పోవాలి అంటే, అదృష్టం రావాలి అంటే ఆదివారం రూపాయి కాయిన్తో ఎలాంటి పరిహారం చేయాలో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆదివారం రూపాయి కాయిన్ పరిహారం పాటిస్తే తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. చాలా సులభమైన ఈ పరిహారం ఇది. ఆదివారం మీరు ఏం చేయాలంటే మీ ఇంట్లో పూజా మందిరంలో ప్రమిదల్లో ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం వెలిగించాలి. ఆ దీపానికి బొట్లు పెట్టుకోవాలి. ఆ తర్వాత దీపారాధన కుంది ఉన్న పళ్ళెంలో ఒక రూపాయి బిళ్ళ ఉంచాలి. ఇలా మూడు లేదా పన్నెండు ఆదివారాలు చేయాలి. మీకు వీలైనప్పుడల్లా కూడా ఆదివారం ఇంట్లో దీపారాధన చేసినప్పుడు ఆ దీపారాధన కుంది కింద ఉన్న పళ్ళెంలో ఒక రూపాయి బిళ్ళ ఉంచాలి. దీపారాధన కొండెక్కిన తర్వాత ఆ రూపాయి బిళ్ళ తీసుకొని ఒక పసుపు రంగు వస్త్రంలో వేసి ఉంచుకోవాలి. ఇలా మూడు ఆదివారాలు లేదా పన్నెండు ఆదివారాలు చేయడం పూర్తయ్యాక ఆ మొత్తం రూపాయి బిళ్ళలను పసుపు వస్త్రంలో మూట కట్టేయండి. ఈ మూటను దగ్గరలో ఉన్న అమ్మవారి ఆలయంలో హుండీలో వేయాలి. ఇలా చేస్తే శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. అలాగే ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా పోవాలని అష్టాదళ ఫోటో ఇంట్లో తప్పకుండా పెట్టుకోండి. ప్రతిరోజు పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఆ అష్టదళ ఫోటోకు నమస్కారం చేసుకుని వెళ్తే చాలా మంచిది. ఆర్థిక ఇబ్బందులు తొందరగా పోవాలంటే ఒక అద్భుతమైన దానం మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు కానీ నామ నక్షత్రం ఉన్న రోజు కానీ చేయాలి. మరి ఆ దానం ఏమిటంటే అరిసెల దానం. మీ జన్మ నక్షత్రం లేదా నామ నక్షత్రం ఉన్న రోజు అరిసెలు తాంబూలంతో పాటు పంతులు గారికి దానం ఇస్తే మీకు ఉన్న అష్ట దరిద్రాలు తొలగిపోతాయి. అష్ట ఐశ్వర్యాలను సిద్ధింప చేసుకోవచ్చు. అలాగే వీలైనప్పుడు ఒకసారి మీ చేతితో వేప చెట్టు నాటండి. అలా నాటితే అద్భుతంగా ఆర్థిక సమస్యల నుండి బయటపడవచ్చు. ప్రతిరోజు కూడా ఒక ప్రత్యేకమైన రోజు పొడి నీళ్ళల్లో కలిపి స్నానం చేస్తే ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అదే ఉసిరిక పొడి. ఉసిరిక పొడి నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేస్తే విశేషంగా ధనలాభం కలుగుతుందని. అలాగే ప్రతి ఆదివారం కూడా ఒక తమలపాకు తీసుకొని ఆ తమలపాకుతో మీరు స్నానం చేసే నీళ్ల మీద శ్రీం అనే అక్షరం రాయండి. లక్ష్మీదేవికి సంబంధించిన బీజాక్షరం తమలపాకుతో స్నానం చేసే నీళ్లలో శ్రీం అనే అక్షరం రాసి ఆ తరువాత స్నానం చేస్తే మీకు ఉన్న దరిద్రం మొత్తం పోతుంది. ఇలా చేశాక తమలపాకును ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో పడేయండి. ఆదివారం రూపాయి సంబంధించిన ఈ పరిహారం చేయండి. దానితో పాటు ఇప్పుడు మనం చెప్పుకున్న ప్రత్యేకమైన పరిహారాలు కూడా పాటించండి. అరిసెలు దానం ఇవ్వండి, వేప చెట్టు నాటండి, లక్ష్మీ కటాక్షానికి పాత్రులు అవ్వండి, ఆర్థిక సమస్యలను తొలగించుకోండి. కాబట్టి మీరు కూడా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసి సమస్యలను తొలగించుకొని లక్ష్మీదేవి అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఆదివారము సూర్య భగవానుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. అయితే ఈ ఆదివారం భరించలేని ఆర్థిక ఇబ్బందులతో సతమతమయ్యేవారు, ఎంత సంపాదించినా చేతిలో చిల్లిగవ్వ కూడా నిలబడలేదని బాధపడేవారు పసుపుతో ఒక చిన్న పరిహారం పాటించి చూడండి. ఖచ్చితంగా మీకు ఉన్న ఆర్థిక స్థితిలో మార్పు అనేది కనిపిస్తుంది. ప్రతి ఒక్క మానవుడు ఎంతో కష్టపడి డబ్బులు సంపాదిస్తాడు. కానీ కొంతమంది చేతిలో ఆ డబ్బు స్థిరంగా నిలవదు. దానికి కారణం వారికి అదృష్టం లేకపోవడం. మరి అలాంటి వారు ఏం చేయాలంటే ఆదివారం రోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారాన్ని వంటగదిలో ఉపయోగించి వాటితోనే అన్ని సమస్యల నుండి సులభంగా బయటపడవచ్చు. లక్ష్మీ కటాక్షం కలగాలన్నా అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవ్వాలన్నా వంటగదిలో చిన్న చిన్న వస్తువులు ఉపయోగించుకుంటే చాలు, ఆ సమస్యల నుండి సులభంగా బయటపడవచ్చు. అలాంటి వస్తువుల్లో పసుపు విశేషమైన ప్రాధాన్యత ఉంది. ఎవరైనా సరే ప్రతి ఆదివారం కూడా పసుపును గంగాజలంలో కానీ రోజు వాటర్లో కానీ కలిపి నుదుటిన బొట్టులాగా పెట్టుకుంటే మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. గంగాజలం లేదా రోజు వాటర్ అందుబాటులో లేదని భావించేవారు మామూలు నీళ్లలో అయినా సరే పసుపును కలిపి ఆ పసుపును నుదుటిన బొట్టులాగా పెట్టుకోవాలి. నుదుటిన బొట్టు పెట్టుకోవడం ఇబ్బందిగా ఉంటుంది అనుకునేవారు బొట్టు మీద కూడా పెట్టుకోవచ్చు. ఆదివారం నుదుటుగానే బొట్టు మీద కానీ బొట్టు పెట్టుకుంటే, అంటే పసుపు బొట్టు పెట్టుకుంటే మనసులోని కోరికలు తొందరగా నెరవేరుతాయి. చాలా వరకు చాలా వరకు ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. అలాగే ఆదివారం రోజు ఒక చిన్న గిన్నెలో పసుపును వేసి దానిపై చిటికెడు కర్పూరం పొడి చల్లి ఆ గిన్నెను ఇంట్లో అందరికీ కనిపించే విధంగా ఎక్కడైనా సరే పెడితే మీకు ఉన్న దరిద్ర బాధలు, దిష్టి దోషాలు పోతాయి. ఆర్థిక సమస్యలు తొలగి అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. కాబట్టి మీరు కూడా రేపు ఆదివారం రోజు పసుపుతో ఈ చిన్న చిన్న పరిహారాలను పాటించి సమస్యలను తొలగించుకొని సంతోషంగా జీవించండి. ఈ వీడియో మీకు నచ్చితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.